Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పండగ స్పెషల్గా పూర్ణం బూరెల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ పూర్ణము మనము చేసుకునేటప్పుడు పైన లేయర్ అనేది కొంతమందికి సాఫ్ట్గా అండ్ సాగుతూ ఉంటుందండి తినేటప్పుడు కూడా. అలాగా లేకుండా పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల పూర్ణం పిండిని కూడా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కనుక చేసుకుంటే పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు పూర్ణం బూరెలు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకొని వీటన్నిటిని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు నానపెట్టేసేయండి. ఎంత బాగా నానితే మనకి పూర్ణం బూరెలు అనేవి అంత బాగా వస్తాయండి. ఈ విధంగా వాటర్ పోసేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక బౌల్ తీసేసుకొని ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఇడ్లీ రవ్వను కూడా ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇలాగా ఇడ్లీ రవ్వను వేసుకొని మనం పూర్ణం బూరెలు చేసుకోవటం వల్ల పైన లేయర్ అనేది మంచి క్రిస్పీగా అయితే వస్తుంది. ఇందులో కూడా వాటర్ పోసేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను పూర్ణం బూరెలు చేసే ఒక వన్ అవర్ ముందల పచ్చిశనగపప్పుని ఇలాగ ఒక కప్పు వరకు బౌల్లోకి తీసేసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసేసి వాటర్ పోసేసి వన్ అవర్ పాటు సోక్ చేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే పప్పు నానబెట్టుకునేటప్పుడే ఈ పచ్చిశనగపప్పును కూడా నానబెట్టుకోవచ్చు అండి. నేనైతే ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసుకుంటున్నాను. వన్ అవర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు పప్పు నానబెట్టేసిన తర్వాత సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు నానిన మినపప్పు బియ్యం అనేవి మంచిగా నానిపోయాయండి. ఇప్పుడు వాటర్ అన్నిటిని వంపేసేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ మినపగుండ్లను అయితే వేసేసుకోవాలండి. ఇలాగా మినపగుండ్లను కూడా వేసేసి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ మెత్తగా ఎంత వీలైతే అంత వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మనము ఇక్కడ చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా కాటుకులాగా సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇలాగ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేయండి. మొత్తం వేసేయొద్దండి, ఒక హాఫ్ వరకు వేసేసి మిగతా కొంచెం పిండిని మిక్సీ జార్లో అలానే ఉంచేసి మనము రవ్వ నానపెట్టుకొని పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని బాగా ఒక మూడు లేదా నాలుగు సార్లు వరకు బాగా వాష్ చేసేసుకోవాలండి. లేకుంటే డస్ట్ అనేది ఉండిపోతుంది. ఇప్పుడు ఎలాంటి వాటర్ లేకుండా గట్టిగా పిండేసేసుకొని ఈ పిండిలో కూడా వేసేసి కొంచెం లైట్గా ఒక two two or three tablespoons వరకు వాటర్ని పోసేసి ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇలాగ వేసేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే ఉండాలండి. మీకు ఒకవేళ పిండి కనుక లూజ్ అయిపోతే కనుక కొంచెం బియ్య పిండిని యాడ్ చేయండి, అప్పుడు పిండి అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసేసి గరిటెతో ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు టైం ఉంటే కనుక ఒక వన్ ఆర్ టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. అప్పుడు పూర్ణం బూరెలు అనేవి మంచిగా పొంగుతూ వస్తాయి.
టైం లేని వాళ్ళైతే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసేసి అప్పటికప్పుడు వేసేసుకున్న బాగా పొంగుతూ క్రిస్పీగా అయితే వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి మనము ఇందాక నానబెట్టుకొని పెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే మంచిగా నానిపోయాయండి. వన్ అవర్ తర్వాత చూడండి, ఇలాగా గోరుతో కట్ చేసి చూస్తే ఇలాగ అయిపోవాలండి. అలాగ అయిపోతే కనుక మనకి పచ్చిశనగపప్పు అనేవి మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు వాటర్ అన్నిటిని వంపేసేసి ఒక కుక్కర్ గిన్నెలోకి అయితే ఈ పచ్చిశనగపప్పును వేసేసుకోండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని అయితే పోసేయండి. ఇలాగా వాటర్ని కూడా పోసేసి కుక్కర్కున్న మూతని రబ్బరీ విజిల్ని పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూడు విజిల్స్ అయితే రానివ్వండి. ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలాగా స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసేసుకోండి. ఈ పప్పుని మనము చల్లారేంత వరకు ఈ స్ట్రైనర్లోనే ఉంచేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము పప్పు ఉడికించుకొని పెట్టుకున్న వాటర్ అయితే మిగిలిపోతాయి కదండి, అవైతే అస్సలు పడేయొద్దండి. ఎప్పుడైనా మనము రసంలోకి చారులోకి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయిన పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలాగ మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక పప్పు అనేది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలాగా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉడికిపోవాలి. ఇదే మిక్సీ జార్లో నేను ఒక కప్పు పప్పుకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమునైతే తీసుకున్నానండి. మీరు స్వీట్ కనుక ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కొంచెం మిక్స్ చేసేసుకుంటూ బాగా ఇలాగా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. అప్పుడు మనకి పూర్ణము తినేటప్పుడు కూడా ఎలాంటి బెల్లం ముద్దలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పూర్ణం పిండిని కూడా ఇందులో వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు బాగా ఉడికించేసుకోవాలండి. ఏమైనా బెల్లం గడ్డలు ఉంటే కనుక ఇలా ఉడికించేసుకోవటం వల్ల బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు బాగా గరిటతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ హై ఫ్లేమ్లో పెట్టి కానీ వేసేస్తే పూర్ణం పిండి అనేది మాడిపోయి పూర్ణాలు అనేవి మంచి టేస్ట్ అయితే ఉండవండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి ఇలా దగ్గరగా అయ్యేంత వరకు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ని అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము ఉన్నా కానీ పచ్చి కొబ్బరిని కూడా ఇలాగ తురిమేసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ కొంచెం చిటికెడ వరకు సాల్ట్ కూడా వేసేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేయండి. ఇలాగా నెయ్యి వేసుకోవటం వలన పూర్ణం పిండి మనం తినేటప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా పూర్ణం పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఇలాగా రౌండ్గా ముద్దల్లాగా మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో పూర్ణాలని ఇలాగ రౌండ్గా చుట్టేసుకోండి.
లోపల పూర్ణం పిండి అనేది రౌండ్గా చేసుకుంటే పైన పూర్ణం పిండి కూడా బాగా స్టిక్ అయ్యి రౌండ్గా గుండ్రంగా అయితే వస్తాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్నిటినీ చేసేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. అలానే మిగతా పిండిని కూడా అన్నిటినీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఒక టూ అవర్స్ పాటు పిండిని అయితే పక్కన పెట్టేసాం కదండి. ఆ పిండిని ఇప్పుడు మనము తీసేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇలాగా మనము ఫింగర్ని పిండిలో డిప్ చేసినప్పుడు పిండి అనేది ఫింగర్కి బాగా కోట్ అవ్వాలండి. అలా కోట్ అయితే కనుక పూర్ణాలు కూడా మంచిగా కోట్ అయ్యి లోపల పూర్ణం పిండి అనేది బయటికి రాకుండా ఇలాగా మంచిగా రౌండ్ షేప్లో అయితే వస్తాయండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసేసుకొని పిండిలో డిప్ చేసేసి ఈ విధంగా తీసుకొని ఆయిల్లో అయితే డ్రాప్ చేయాలండి. ముందుగానే ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ కూడా మీడియం హీట్లోనే ఉంచుకోవాలండి. ఇలాగా పిండి ముద్దను వేయగానే ఇలాగ పైకి తేలాలండి. అలాగా తేలితే కనుక మనకి పూర్ణం బూరెలు అనేవి మంచిగా కలర్ అయితే వస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క పూర్ణాన్ని ఆయిల్లో ఎంతైతే పడతాయో అన్నిటిని వేసేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు లేదా మూడు నిమిషాల తర్వాత గరిటతో ఇలాగా రెండు వైపులా మంచి క్రిస్పీనెస్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. మీరు అదే మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక వేయించేస్తే పూర్ణాలు అనేవి పైన కలర్ అయితే వచ్చేస్తాయి, కానీ లోపల టేస్ట్ అయితే అలానే ఉండిపోతుందండి పిండి పిండిగా. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే వేసేయండి. ఇలానే నెక్స్ట్ బ్యాచ్ని కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నిటిని డ్రాప్ చేసేసుకొని ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసేదండి. అంతే అండి. ఈ శ్రావణ మాసానికి మీరు కూడా మీ ఇంట్లో ఇలానే పూర్ణం బూరెల్ని ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. సాయంత్రం వరకు కూడా ఎలాంటి సాఫ్ట్నెస్ లేకుండా పైన క్రిస్పీగా చాలా టే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching.